ఈ పేపర్స్ మీద సంతకం పెట్టు.
బెయిల్ పేపర్లా?
Nomination papers. రేపు జరగబోయే బై ఎలక్షన్లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేయిస్తున్నాను.
నేను పోటీ చేయడం ఏంటి?
రాజుల్ని రాజ్యాన్ని మార్చేది ప్రజాస్వామ్యం, దోషిని నిర్దోషిగా మార్చేది ఓటు హక్కు. ఆ ఓటు హక్కుతో నిన్ను విడిపిస్తాను. ఏ చేతులతో నిన్ను అరెస్ట్ చేశాడో ఆ చేతులతోనే నీకు సెల్యూట్ కొట్టేలా చేస్తాను. సంతకం పెట్టు.
మీరు తప్పక గెలుస్తారయ్యా.
మీకోసం కాకపోయినా మా కోసమైనా మిమ్మల్ని గెలిపిస్తామండి అయ్యా.
మీ అభిమానం ఉంటే తప్పకుండా గెలుస్తాను.
దండాలయ్యా.
ఆపండ్రా. పెద్ద నమస్కారం అయ్యా.
మీ పేరు?
నన్ను దొరసామి రాజు అంటారండి. రే కొట్టండ్రా,
నామినేషన్ వేయటానికి ఇంతమంది ఎందుకు బాబు? ఇద్దరు వస్తే చాలు. ఒకడు వేసేవాడు, రెండోది సపోర్ట్ చేసేవాడు.
ఆపండ్రా. అయ్యా పెద్దాయన, మీరు నామినేషన్ వెయ్యొద్దని చెప్పడానికి వచ్చా. జైల్లో ఉన్నాడే నా బావ, వాడిని గెలిపించడానికి రాయలసీమ నుంచి వచ్చా. రే కొట్టండ్రా.
జైల్లో ఉన్న నీ బావలాంటి క్రిమినల్ ఎమ్మెల్యే కాకూడదని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలనే సదుద్దేశంతో పోటీ చేయటానికి వచ్చాను.
అరే ఆపండ్రా. అయ్యా పెద్దాయన, నీది ప్రజాస్వామ్య సమస్య, నాది నా చెల్లి పసుపు కుంకుమల సమస్య. ఈడినాడు రోయ్, వయసు అయినోడికి చాదస్తం ఎక్కువ. మీరు కొట్టండ్రా. రేయ్ అందరూ రౌండ్ అప్ చేయండి చెప్తా.
ఏమిటి ఏమిటి అల్లరి? నేను వెళ్ళాలయ్యా, దారి వదలండి. వెళ్ళాలి అంటే ఏమిటయ్యా ఈ దౌర్జన్యం? దారి వదలండి, అక్కడ నాకు నామినేషన్కు టైం అయిపోతుందయ్యా.
ఏం కాదు పెద్ద ఆయన, ఐదారు గంటలు ఇళ్లతో చార్మినారు ట్యాంక్ బండు తిరుగుతూ గాని ఆ లోపు నామినేషన్ టైం అయిపోద్ది. ఇంట్లో వదిలేస్తారు, శుభ్రంగా తిని పడుకో, సరేనా? మా గురించి నీకు అప్పుడే అర్థం కాదు. రే రండ్రా. simhachalam దండం పెట్టండి రా పోలీసు అన్నకి. అయ్యా నా బావ ఎమ్మెల్యే కోసం నామినేషన్ చేస్తుంటే వాడే గెలవాలని కోరుకుంటూ ఊరంతా తిరుగుతున్నా. నాకు నచ్చినోడివి నా ముందుకొచ్చావు, మంచి శకునం, నా కోరిక తీరినట్టేగా.
దొరస్వామిరాజు, మర్యాదగా సోమయాజులు గారిని పంపించు. నామినేషన్ టైం అవుతుంది.
మ్యాటర్ తెలిసిపోయింది. ఎరా పాకిస్తాన్ వదిలేయమని ఇందిరాగాంధీ చెప్తే భుట్టో విన్నాడా? ఇప్పుడు వాజ్పేయి చెప్తున్నాడని ముషరఫ్ వింటున్నాడా? కొన్ని అంతే. మీరు వదిలేయమంటే వదిలేయడానికి ఇది వాడిన బట్ట కాదు. దేశానికి కాశ్మీర్ సమస్య ఎలాగో అలాగే నాకు నా భావ సమస్య. నా చెల్లికి మాటిచ్చాను, మీరు వెళ్ళండి.
గడియారంలో ముళ్ళు ఈ simhachalam అడుగు వెనక్కి పడదు. నువ్వేదో కొత్త ప్లాన్ వేసి పీపీని కొన్నట్టు నన్ను కొందాం అనుకుంటున్నావేమో. హిమాలయాల్ని, హిందూ మహాసముద్రాన్ని, ఈ సింహాచలాన్ని ఎవడు కొనలేడు.
వినేటట్లేడు రోయ్. రోయ్ రౌండ్ అప్ చేయండి రా.
ఏమిటి ఘోరం, ఏమిటి దారుణం?
ఎందుకురా నా మనుషులను చంపావు?
పొరబడుతున్నావు దొరస్వామి రాజు, వీళ్ళు నా మనుషులు. సోల్జర్స్, సోమయాజులు గారికి నామినేషన్ టైం అవుతుంది, తీసుకెళ్ళండి.
Okay sir. రండి రండి.
simhachalam, నువ్వేదాపినా ఏం చేసినా నా బావని ఎమ్మెల్యేని చేస్తా. వాణ్ణి నిర్దోషిని నిరూపించి శాసనసభలో కూర్చోబెడతా. రాయలసీమ వాళ్లతో పెట్టుకోకు, రాజధాని మార్చేస్తావు.
దొరస్వామిరాజు, నీ బావ ఎలక్షన్లో గెలవడు, శాసనసభలో అడుగు పెట్టడు. నువ్వనుకున్నదేది నేను జరగనివ్వను. నువ్వు రూల్స్ ఫాలో అయ్యావో నేను రూల్ మేకర్నవుతా. నువ్వు రూల్స్ బ్రేక్ చేశావో నేను బ్రేకులు లేని బండినవుతా. నువ్వు కంట్రోల్లో ఉన్నంత వరకు నేను కంట్రోల్లో ఉంటా. కంట్రోల్ తప్పావో కంట్రీలో లేకుండా పోతా.
ఇప్పుడు అర్థమైందిరా నేను ఎందుకు ఇలా ఉన్నానని. సన్నాసిలా మనిషికి కోరికలే లేవు. కావాల్సినంత డబ్బుంది, అనుభవించాల్సింది అనుభవించేశాను. రాయలసీమని ఎలా అనుకున్నా ఏలుతున్నా. కానీ ఇప్పుడు ఆ simhachalam గాడు నాలో ఒక కోరిక పుట్టించాడ్రా, వాడి చావును చూడాలనే కోరిక. ఆ simhachalam గాడు కొట్టిన దెబ్బ ముందు నా చెంపకు తెలిసిందిరా. అప్పుడొచ్చిన కోపం నా ఎరుపు కళ్ళకి తెలిసింది. పొంగిన రక్తం నా గుండెకి చెప్పింది. కాని వాడు కొట్టినప్పుడు వినపడిందే టప్పుమని ఆ శబ్దం, అది గాల్లో కలిసిపోయిందిరా. ఈ పాటికి రెండు మూడు జిల్లాలు దాటిపోయి ఉంటుంది. రాయలసీమ దొరస్వామిరాజు రాజధానిలో చెంప దెబ్బ తిన్నాడన్న మాట సీమకెళ్లే లోపు దొరస్వామిరాజుని చెంప దెబ్బ కొట్టిన ఆ సింహాచలగాడి చావు వార్త సీమకెళ్ళాలి.
మీరు నాకు ఫేవర్ చేయాలి.
చెప్పండి.
సాధారణంగా బై ఎలక్షన్ అనేది ఒక సిట్టింగ్ మెంబర్ యాక్సిడెంట్లో పోతేనో అనారోగ్యంతో చచ్చిపోతేనో వస్తుంది. కానీ ఈ బై ఎలక్షన్ మాత్రం ఒక దోషిని నిర్దోషం చేయడానికి జరుగుతున్న ప్లాన్ సార్ ఇది.
వెల్, జనం ఓట్లేస్తే మనమేం చేయగలం చెప్పండి?
<laughs> ఓట్లు జనం వేయరు సార్, వీళ్ళే దొంగ ఓట్లేస్తారు.
ఓ వెల్, దానికి నేనేం చేయాలో చెప్పండి.
ప్రజాస్వామ్యాన్ని బతికించండి సార్. మీరు పోలింగ్ బూతులు ఎన్ని పెడతారనేది నేను అడగను, కానీ బూతులన్నీ ఒకే క్యాంపస్లో ఉండి నా ఆధీనంలో ఉండేటట్టు మాత్రం చేయండి సార్.
షూర్, పోలింగ్ బూత్లన్నీ ఒకే కాలేజీలో, అది మీ కంట్రోల్లో ఉండేటట్టు ఏర్పాటు చేస్తాను.
అందరూ సరిగ్గా క్యూలో వెళ్ళండి.
Everything going smooth sir. Yes sir. Sir, Simhachalam గారు ఇక్కడే ఉన్నారు సార్.
ముందు ఓటేయడానికి వస్తే రౌడీలు భయపెట్టేవాళ్ళు. మొదటిసారిగా లైన్లో నిలబడి ఓటేస్తున్నాను. ప్రశాంతంగా ఉందమ్మా.
నా ఓటు నేనే వేసా, నా ఓటు నేనే వేసా, నా ఓటు నేనే వేసా.
ఏమయ్యా, నీ ఓటును వేయటం పెద్ద గొప్ప.
గొప్ప కాకపోతే మరేంటిరా? నాకు ఓటు హక్కు వచ్చిన తర్వాత పదిసార్లు ఎలక్షన్ జరిగాయి. ఆ ప్రతిసారి ఎలక్షన్ బూత్కి వెళ్తే నీ ఓటు ఎవరో వేసేశారు, వెళ్ళిపో వెళ్ళిపో అనడం. మొదటిసారి నా ఓటు నేనే వేసా. మొత్తానికి పోలీసులు జిందాబాద్, సింహాచలానికి జిందాబాద్. నా ఓటు నేనే వేసా.
హలో ఏ స్పీకింగ్.
హలో డీసీపీ గారా? సార్, పాత బస్సులో గొడవలు జరుగుతున్నాయి, చాలా మంది చచ్చిపోతున్నారు.
ఆహా, ఎంతమంది?
పది మంది సార్.
ఓ పని చేయి, ఇంకో పాతికి మంది చచ్చాక మళ్ళీ ఫోన్ చేయి. పెట్టరా ఫోన్.
సార్, ఇరవై ఐదు మంది.
రవి గారు అర్థం చేసుకోండి, ఇది వాళ్ళు నన్ను ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నం, బోగస్. మీ ఫోన్ మోగిన అటెండ్ చేయకండి ప్లీజ్.
Okay sir.
Hello, నమస్కారం సార్.
నేను మినిస్టర్ని మాట్లాడుతున్నాను. డీసీపీ సింహాచలానికి ఇవ్వు.
సార్, మంత్రి గారి ఫోన్.
హలో
హలో, నేను మినిస్టర్ని మాట్లాడుతున్నాను. నా ఆఫీస్కి వెంటనే రా.
ఏ శాఖ మాత్యులు సార్? సచివాలయంలో మీ ఛాంబర్ ఎక్కడ సార్?
పిచ్చి పిచ్చిగా ఉందా? నేను మినిస్టర్ని.
నువ్వు మినిస్టర్వి కాదని నాకు తెలుసు. నీలాంటి మినిస్టర్లను చాలా మందిని చూశాను. కట్ చేయరా cell.
Good.
Come on, drop the all phones.
Right sir.